Megastar Chiranjeevi కీర్తి కిరీటంలో మరో కలికితురాయి చేరింది. భారత ప్రభుత్వం ఆయనకి పద్మవిభూషణ్ ప్రకటించింది. మన తెలుగు చిత్ర పరిశ్రమలో పద్మవిభూషణ్ పురస్కారం అందుకోనున్న రెండో వ్యక్తి చిరంజీవి కావడం గమనార్హం. మొదటి వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు. అక్కినేని నాగేశ్వరరావు తర్వాత పద్మవిభూషణ్ అందుకోబోతున్న వ్యక్తి చిరంజీవి కావడం గమనార్హం. అంటే నాగేశ్వరరావు గారు కూడా పద్మభూషణ్ అందుకున్న తర్వాత పద్మవిభూషణ్ అందుకున్నారు. చిరంజీవి కూడా పద్మభూషణ్ పురస్కారం ఆయనకి రెండు వేల ఆరులో పద్మభూషణ్ పురస్కారం వచ్చింది. పద్దెనిమిదేళ్ల తర్వాత ఇప్పుడు పద్మవిభూషణ్ పురస్కారం వచ్చింది. ఇది భారతదేశపు అత్యున్నత రెండో పురస్కారం. మొదటి పుర మొదటి అత్యున్నత పురస్కారం భారతరత్న. భారతరత్న తర్వాత భా పద్మవిభూషణ్, పద్మవిభూషణ్ తర్వాత పద్మభూషణ్, తర్వాత పద్మశ్రీ. సో ఈయన పద్మభూషణ్ అందుకున్న చిరంజీవి ఇప్పుడు పద్మ విభూషణ్ అయ్యారు. త్వరలోనే ఆయన భారతరత్న కూడా అందుకోవాలని చెప్పి ఆయన అభిమానులందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. ఇప్పటివరకు నాకు తెలిసినంతవరకు తెలుగులో అంటే మన చిత్ర పరిశ్రమకు సంబంధించినంతవరకు ఎవరు భారతరత్న పురస్కారాన్ని అందుకోలేదు. ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ దాదాపుగా రెండు దశాబ్దాలుగా ఆయన చనిపోయినప్పటి నుంచి కూడా డిమాండ్ చేస్తూనే ఉన్నారు. అది ఇంకా నెరవేరకుండానే ఉండిపోయింది. కాబట్టి ఎన్టీఆర్కి భారతరత్న ఇచ్చేటప్పుడు చిరంజీవి గారికి కూడా భారతరత్న ఇస్తారేమో మనం వేచి చూద్దాం. ఇప్పుడు చిరంజీవి గారితో పాటు పద్మవిభూషణ్ అందుకుంటున్న మరో తెలుగు వ్యక్తి, అంటే సినిమాలతో ఆయనకి ప్రత్యక్ష సంబంధం లేకపోయినా కూడా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, ఆయనతో పాటు చిరంజీవి గారికి కూడా పద్మవిభూషణ్ రావడం అన్నది మన తెలుగు వారందరూ కూడా ఎంతగానో గర్వించదగ్గ విషయం. అంటే చిరంజీవి గారిది నిజంగానే ఒక అత్యంత స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రయాణం అని మనం చెప్పాలి. అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని రోల్ మోడల్గా తీసుకొని ఇండస్ట్రీలో రాణించడానికి ప్రయత్నాలు చేస్తుండడం మనం చూస్తున్నాం. అంటే ఏ విధమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, అంటే బ్యాక్గ్రౌండ్ లేకుండా అంటే అప్పట్లో ఎన్టీఆర్, ANR, కృష్ణ, శోభన్ బాబు వీళ్ళకి వెనకాల ఎవరైనా గాడ్ ఫాదర్స్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఉందా అని అడగొచ్చు. అంటే అప్పుడు వాళ్ళు ఇండస్ట్రీకి వచ్చేటప్పటికీ చిరంజీవి ప్రయత్నాలు ప్రారంభించి చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ చివరికి విలన్ క్యారెక్టర్లు కూడా చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి అంటే నంబర్ వన్ స్థాయికి ఎదగడం అనేది మో మోస్ట్ ఇన్స్పైరింగ్ జర్నీ అని మనం చెప్పొచ్చు. అంటే రాజకీయాల్లో ఒక ఆరేడు సంవత్సరాలు ఆయన సినిమాలు మిస్ అయ్యాడు. లేకపోతే ఇంకా మంచి సినిమాలు అవి చేసి ఉండేవాడు ఆయన. అయితే ఆ ఏడు సంవత్సరాల గ్యాప్లో ఆయన రాజకీయాల్లో బిజీగా ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే రాజకీయాల్లో కూడా ఆయన చాలామంది ఆయన్ని ఒక ఫెయిల్యూర్గా చూస్తారు, కానీ నేను రాజకీయాల్లో కూడా ఆయన బాగానే రాణించాడని భావిస్తాను. ఎందుకంటే ఆయన రావడం రావడమే పోటీ చేసి ఒక స్థానంలో ఓడిపోయినప్పటికీ ఎమ్మెల్యే కాగలిగాడు. తనతో పాటు తన పార్టీ తరఫున ఇంచుమించు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని నెగ్గించుకోగలిగారు. తర్వాత కేంద్ర మంత్రి రాజ్యసభ సభ్యుడిగా ఎదిగి తర ఆ తర్వాత ఆయన కేంద్ర మంత్రిగా కూడా సేవలు అందించాడు. అంటే ఇదేది చిన్న విషయం కాదు కదా. కేంద్ర మంత్రి పదవిని అలంకరించడం అనేది చిన్న విషయం కాదు. అయితే ఒకేసారి అధికారంలోకి రాలేకపోవడం, మొద తొలి ప్రయత్నంలోనే అధికారంలోకి రాలేకపోవడం అన్నది చిరంజీవి అభిమానులకు కొంత లోటుగా అనిపించినప్పటికి కూడా, అంటే ఈ ఇప్పుడు రాజకీయాల ప్రస్తావన వచ్చింది కాబట్టి మనం అప్పట్లో ఏం జరిగిందని చెప్తారంటే, ఎన్టీఆర్ తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే అధికారంలోకి వచ్చినట్లుగా ఆ రికార్డుని బీట్ చేస్తే, అంటే తొమ్మిది నెలల కంటే కూడా తక్కువ కాలంలో, ఒక ఎనిమిది నెలల్లోనో ఏడు నెలల్లోనో పార్టీ పెట్టిన పార్టీ పెట్టి తర్వాత అధికారంలోకి రావాలని చేసిన ప్రయత్నం బెడిసి కొట్టిందని చెప్పి కొంతమంది రాజకీయ పరిశీలకులు చెప్తారు. అంటే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఉన్న పరిస్థితులు అప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు ఏంటంటే ఐదేళ్ల కాలంలో నలుగురు ముఖ్యమంత్రులు మార్చడం, అందులో ఒక ముఖ్యమంత్రి అంజయ్యని అప్పటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ, అప్పటికి ప్రధానమంత్రిగా కూడా లేడు అనుకుంటా ఆయన, కేవలం ఎంపీగా మాత్రమే ఉన్నటువంటి రాజీవ్ గాంధీ అవమానించడం, ఇటువంటివి పరిస్థితుల నేపథ్యంలో ఆరు కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవం అనే నినా నినాదంతో అప్పట్లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని పెట్టడం, అది ఒక ప్రభంజనం సృష్టించడం, అధికారంలోకి రావడం జరిగింది. కానీ చిరంజీవి పార్టీ పెట్టినప్పటికీ, ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటికీ పరిస్థితులు వేరు. ఆయన ముందు నుంచే ఒక రెండేళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు ముందే పార్టీని స్థాపించి సంస్థాగతంగా పటిష్టం చేసుకొని పార్టీని నిర్మాణం చేసుకొని చేసుంటే ఆయన కూడా అధికారంలో ఖచ్చితంగా వచ్చి ఉండేవాడని ఇప్పటికీ చాలామంది చెప్తుంటారు. కేవలం అంటే తొమ్మిది నెలల కంటే కూడా తక్కువ కాలంలో పార్టీ పెట్టి అధికారంలోకి రావాలనే ఒక రాంగ్ గైడెన్స్ వల్ల ఆయన కొంత నష్టపోయాడు అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే కావడం, తర్వాత ఎంపీ కావడం, తర్వాత క్యాబినెట్ మినిస్టర్ కావడం అనేది చిన్న విషయంగా మనం చూడాల్సిన ఇది లేదు. అది కూడా ఒక అచీవ్మెంట్. పొలిటికల్గా కూడా ఆయన అచీవ్ చేసినట్టే నేను భావిస్తాను. అంటే ఆయన కంటిన్యూ చేసి ఉంటే, ప్రజారాజ్యాన్ని కొనసాగించి తర్వాత కూడా ఫైట్ చేస్తుంటే ఖచ్చితంగా సీఎం కూడా అయ్యి ఉండేవాడేమో. కానీ ఆయన ఈ రాజకీయాల్లో అంటే సినిమాల్లో ఒక మకుటం లేని మహారాజుగా వెలుగొందుతూ ఈ రాజకీయాలు వచ్చేసరికి ఎవరు పడితే వాళ్ళు తనని విమర్శించడం, లేనిపోని అవాకులు చవాకులు లాంటివి మాట్లాడడం, అది ఆయనకి మనసుకు బాధ కలిగించి ఆయన రాజకీయాల నుంచి తప్పుకుని, ఇప్పుడు ఉదాహరణ పవన్ కళ్యాణ్ అంత బీభత్సమైనటువంటి ఫైట్ ఇస్తున్నా కూడా జనసేన తరపున ఆయన ఆయన మాత్రం ఈ రాజకీయాలు మనకి ఎందుకులే, ఇంకొద్దు అనుకున్నాం కదా అని దూరంగానే ఉండడం ఉంటున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. కాబట్టి రాజకీయాల్లో కూడా ఆయన తనదైన ముద్ర వేశాడని నేను భావిస్తాను. ఇక సినిమాల్లో ఆయన సాధించని రికార్డులు కానీ విజయాలు కానీ లేవని లేదన్న విషయం చర్విత చరవణం అందరికీ తెలిసిన విషయం, ఇప్పుడు మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పద్మవిభూషణ్ పురస్కారాన్ని అందుకోబోతున్న మెగాస్టార్ చిరంజీవి త్వరలోనే భారతరత్న పురస్కారం కూడా అందుకోవాలని చెప్పి అభిమానులందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.